హలో అందరికీ, ఇవాళ మనం Bhadrachalam ట్రిప్కి వెళ్తున్నామండి. సో ఉదయాన్నే మనకు బస్ స్టాప్ అక్కడ దించేసాడు. అక్కడ నుంచి ఒక ఆటో ఉంటుంది. 20 రూపీస్ ఇస్తే మనకు డైరెక్ట్ టెంపుల్ దగ్గరకు తీసుకెళ్తాడండి. మెయిన్గా మెయిన్ రోడ్ నుంచి ఒక 2 to 3 kilometres లోపలనే ఉంటుంది. నడుచుకుంటూ వెళ్ళాడు, నడుచుకుంటూ వెళ్తున్నారు. బట్ మ్యాక్సిమం ఆటోస్ కూడా ఉంటాయి. 15 నుంచి 20 రూపాయలు మాత్రం తీసుకొని అక్కడ మనకి గుడి దగ్గర దింపేస్తారు. ఇగో ఇవంతా అదే రూట్ అండి. పోయే రూట్లోనే మీకు హోటల్స్ కానీ స్టే చేయడానికి ఇవన్నీ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి, తినడానికి కానీ అన్నిటికీ. సో మనం ఈ ఆటో మాట్లాడుకున్నాం, 20 రూపాయలే. అక్కడ డైరెక్ట్ నన్ను టెంపుల్ దగ్గర దింపుతాని ఒప్పుకున్నాడండి. సో ఆటోలో వెళ్తున్నప్పుడు మనకి ఆ వ్యూ అంతా చూపిస్తున్నాను. దగ్గరనే మెయిన్ రోడ్ నుంచి మనకి దగ్గరనే. యాక్చువల్గా బస్సులో కూడా రావచ్చు. బస్సులో వస్తే మనం ఇక్కడ దిగితే డైరెక్ట్ ఆటో ఉంటుంది. రైల్వే స్టేషన్ అనుకోండి, Bhadrachalam రోడ్ అని దిగాలి. అక్కడ నుంచి మళ్ళీ ఇంకో 40 to 50 kilometres రావాలి. ఇగో దించేసి అండి ఆటో ఇక్కడ. ఇక్కడ నుంచి మనం కళ్యాణ కట్టకు వెళ్ళడానికి రూటు గోదావరి నదికి. సో ఇక్కడనే షాప్స్ కూడా ఉంటాయి, ఇంకా వాళ్ళు ఓపెన్ చేయలేదు, ఎందుకంటే మనం పొద్దున్నే అక్కడ దిగినాం కదా. సో ఇక్కడ వచ్చేసాం. ఇది ఆ పైన మెట్లెక్కి అవతల సైడ్ వెళ్ళాలి కొంచెం దూరం. ఇప్పుడు కొంచెం వానలు కూడా పడుతున్నాయి నేను పోయినప్పుడు. ఒకవేళ వానలు పడ్డప్పుడు గోదావరి నది పొంగితే అంతా మునిగిపోతుందండి.
ఇప్పుడు నది పైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్, కళ్యాణకట్ట దగ్గరికి.
ఫైనల్గా మనం స్టెప్స్ అయితే అన్నీ ఎక్కేస్తున్నాం. సో ఇక్కడిక్కడనే కొన్ని అన్నీ అట్లా ఏమేమి జరిగినాయి మనకు రామాయణంలో అన్నీ అక్కడ బొమ్మలుగా పెట్టారండి.
గోదావరి అండి, గోదావరి.
అదిగో అండి గోదావరి నది. మనం వచ్చేసినాం ఇక్కడికి.
అమ్మో, నీళ్ళు బాగానే ఉన్నాయి.
కొంచెం ముందరికి వెళ్తే అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడనే మన కళ్యాణ కట్ట అన్ని స్నానాలు చేయడానికి కోసం కానీ, ఆ నదిలో దిగడం కానీ, మన పూజలు చేయించుకోవాలన్నా మాకు అక్కడ అవైలబుల్ ఉంటుంది. సో మళ్ళీ we are going. చాలా బాగా అనిపించింది అండి గోదావరి నది. అక్కడ కొన్ని అన్ని సామాన్లు మనకి పూజకి టెంకాయలు, దీపాలు ముట్టించుకోవడానికి, ప్లస్ బోటింగ్ కూడా ఇటు సైడ్ నుంచి అటు సైడ్ వెళ్ళడానికి కోసం కూడా అవైలబుల్ ఉన్నాయి చిన్న చిన్న పడవలు. ఇంకా ఇదే అండి కేశఖండన, టికెట్ 50 రూపాయలు అంటండి. సో కళ్యాణ కట్ట అని కూడా అంటారు, కేశఖండన అని. కళ్యాణ టికెట్ ఏమో 50 రూపాయలు. సో ఇది అక్కడ ఉన్న జనాలండి, అంటే షాప్స్ కూడా అన్ని. సో నదిలో మునిగి స్నానం చేసి వాళ్ళు అన్ని పూజలు చేసేసుకొని టెంపుల్కి మళ్ళీ మనం వచ్చినాం కదా, అక్కడ నుంచి ఇక్కడ నుంచి అక్కడ వరకు నడుచుకుంటూ వెళ్ళి అక్కడ మనం టెంపుల్కి వెళ్ళాల్సి ఉంటుంది. So I'm going to Keshakhandana, that is Kalyanakatta.
ఆఫ్టర్ కేశఖండన అండ్ స్నానం అన్నీ అయిపోయిన తర్వాత నదిలో మునిగాను నేను కూడా. సో ఇదంతా చూడండి, నాకైతే చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ కదా, అంత చలి కూడా ఏం లేదు, బట్ నీళ్ళు కూడా మునిగాం కదా, అంత ఏం అనిపించలేదు మనకి. సో బ్యాక్ టు మళ్ళీ మనం గుడి దగ్గరికి వెళ్ళడానికి. సో మీకు ప్రతి అన్ని చూపిస్తాను అండి, ఇక్కడ ఉన్న మొత్తం వ్యూస్ అన్ని. ఇక్కడ మనకు హనుమాన్ మందిర్ ఉంటుంది, చిన్న టెంపుల్. అదిగో అండి మనం గుడి దగ్గరకు వచ్చేసినాం. ఇదే అండి గుడి. పైకి ఫోన్ అలో ఉండదు, సో అందరు బయటనే పెట్టేసి వెళ్ళాల్సి ఉంటుంది. ఇవి ఈ స్టెప్స్ ఎక్కి మనం ఆ గుడి పైకి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ నుంచి ఎంట్రీ ఉంటుంది. మెట్ల దారి అండి. ఇంకా వెనక సైడ్ కూడా ఇంకొక రూట్ దారి ఉంటుంది, అది డైరెక్ట్ అక్కడ సైడ్కి వెళ్తాము. ఇది వెళ్ళినా మనకు అదే రూటు, అక్కడ నుంచి వెళ్ళినా అదే రూట్ సేమ్ అండి. ఇంకొక దారి ఇటు సైడ్ ఉంటుంది. అది మెయిన్ టెంపుల్ అండి, పైన కనిపిస్తుంది కదా. నాకైతే దర్శనం చాలా బాగా అయిందండి ఈసారి. కొంచెం రష్ కూడా ఉండింది, కానీ చాలా అద్భుతంగా జరిగింది దర్శనం మాత్రం. ఇప్పుడు చాలాసార్లు వెళ్ళాను, ఈరోజు ఈసారి జరిగినంత దర్శనం మాత్రం నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా అద్భుతంగా అనిపించింది నాకు ఇవాళ. అక్కడ నుంచి దర్శనం అయిన తర్వాత కింద మనకి ప్రసాదంగా ఉంటుంది లడ్డు. అభిషేకం లడ్డు 100 రూపాయలు అని చెప్పేసి 400 గ్రాములు. ఇంకొక మన లడ్డు ప్రసాదం లడ్డు ఏమో 25 రూపాయలు అండి, 100 గ్రామ్స్. అవన్నీ తీసుకొని మనం కిందికి వచ్చేసాం.
ఇదంతా గోదావరి ఫ్రెండ్స్.
మళ్ళీ ఒకసారి మీకు గోదావరి వ్యూ చూపిద్దామని చాలా మొత్తం లాంగ్ వ్యూ నుంచి ఈ పార్క్ లాగా ఉంది. ఇక్కడ మొత్తం ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విగ్రహాలు ఏర్పాటు చేశారండి పార్క్ లో.
100 మీటర్స్ లోపల ఒక్కొక్కటి ఆయనకు జరిగిన సన్నివేశాలు బొమ్మల్లాగా చెక్కి పెట్టారు.
ఇందాక మీకు ఫస్ట్ లో చూపించిన కదా, అది ఒక దగ్గర. ఇది మొత్తం వ్యూ అన్నమాట. ఇక్కడ నుంచి దారి నడుచుకుంటూ వెళ్ళే దారి.
చూడొచ్చు మీరు ఇవన్నీ.
ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విగ్రహాల సాధన ఏర్పాటు చేశారనమాట. ఈ గోదావరి వ్యూ చాలా బాగుంది. ఇక్కడ నుంచి పర్ణశాలకు ఆటోలు కూడా ఉంటాయండి. ఆటో వాళ్ళు ఒక 200 నుంచి 250 మధ్యలో తీసుకుంటారు. మళ్ళీ పాపికొండలు టూర్ కూడా ఉంటుంది. అది మనకు అక్కడ ఉన్న ప్యాకేజ్ వేసే దాన్ని బట్టి ఉందండి. వాళ్ళే ఫుడ్, పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం లంచ్, పిక్ అండ్ డ్రాప్ మొత్తం వాళ్ళదే ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ వెళ్ళి కనుక్కొని వెళ్ళొచ్చు. ఇది అండి మనం మొత్తం గోదావరి వ్యూ పాయింట్. తప్పకుండా వెళ్ళండి. ఎవరైనా ఇప్పటివరకు వెళ్ళకపోతే ఖచ్చితంగా వెళ్ళి దర్శనం చేసుకోండి మీరు అందరూ. చాలా బాగుంటుంది. అదిగోండి బోట్స్ కూడా వెళ్తున్నాయి.
గోదావరి ఫ్రెండ్స్, గోదావరి బీచ్ మన వెళ్తున్నాయి మీరు ఆ లాంచ్లు అన్నీ వెళ్తున్నాయి ఫ్రెండ్స్.
ఎవరన్నా అక్కడ వెళ్ళాలనుకుంటే అవి కూడా వెళ్ళవచ్చు.
అక్కడ చూడండి.
Thank you అండి. Thank you very much for the view. జై శ్రీరామ్. ఇంకెవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much అందరికీ.
కానీ వాన పడుతుంది ఫ్రెండ్స్ ఈరోజు, ఎందుకో సన్నం ముసురు ముసురు. కానీ బాగుంది ఫ్రెండ్స్.
జై శ్రీరామ్.
మనం కిందికి వెళ్ళే దారి వచ్చింది.